Praise the lord. తొంభై ఏడవ కీర్తన ఒకటవ వచనము. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీయు సంతోషించునుగాక. నాలుగు వైపుల జలముల చేత ఆవరించబడి ఉన్న భూభాగాన్ని ద్వీపము అంటారు. ప్రపంచంలో అత్యధిక ద్వీపాలు పెసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపము గ్రీన్లాండ్. ప్రపంచంలో అత్యధిక ద్వీపాలు కలిగిన దేశముగా ఇండోనేషియా పేరుగాంచింది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని ద్వీపాల గురించి పేర్కొనడమైనది. అవి అర్వదు, కోసు, క్రేతు, మెలితే, సుమిత్రాకే, సొరకుసై, కౌద, సమోసు, రోదు, కుప్ర, పత్మాసు. ఈ దీవులకు ప్రభువారు తన దాసుల ద్వారా సువార్తను చేరవేశారు. అనేక మంది యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను అనుసరించారు. భారతదేశ కేంద్రపాలిత ప్రాంతాలైన అండమాన్ నికోబార్ దీవులలో దక్షిణ అండమాన్ పరిధిలో ఉత్తర సెంటినల్ ద్వీపము ఉన్నది. ఈ ద్వీపంలో నివసించే సెంటినల్స్ ప్రజలు అత్యంత క్రూరమైన, పాశవికమైన వారు. వీరు అనాగరిక, ఆటవిక ప్రజలు. వారు తమ దీవికి స్థానికేతరులు ఎవరొచ్చినా వారికి ప్రాణహాని కలిగిస్తారేమో అని శత్రువులుగా భావించి చంపివేస్తారు. అలాంటి అనాగరిక, ఆటవిక ప్రజలకు సువార్తను ప్రకటించి దేవుని రాజ్య వారసులుగా చేయాలి అనుకున్నాడు అమెరికా దేశానికి చెందిన జాన్ ఎలవ్ చూ అను మిషనరీ. ఆ దృఢ సంకల్పంతో రెండు వేల పద్దెనిమిది నవంబర్ పదహారున ఉత్తర సెంటినల్ దీవిలో కాలు మోపాడు. అతని రాకను గమనించిన సెంటినల్ ప్రజలు అతడు వారికి ఏమైనా ప్రాణహాని కలిగిస్తాడేమోనని భయపడి అతనిని శత్రువుగా భావించి పదునైన ఆయుధాలతో దాడి చేసి చంపేశారు. దేవుని యందు ప్రియ సహోదరుడా సహోదరి, ఈ లోకంలో సువార్త చేరని అనేక ప్రాంతాలు ఉన్నాయి. అటు ప్రదేశానికి జాన్ ఎలౌన్ షూ లాగా మనం కూడా వెళ్ళి వారి సువార్తను ప్రకటించి దేవుని వారసులుగా మలచాల్సిన బాధ్యత మనపై ఉన్నది. ఈ క్రమంలో మన ప్రాణాలు పోగొట్టుకున్నప్పటికీ అది మనకు మేలే. దేవుడు అట్టి ధన్యత మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.